ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం పోతన గారి గొప్పతనం గురించి, పోతన గారి వ్యాస ఎలా రచించారు అనే దాని గురించి తెలుసుకుంటున్నాం. అసలు పోతన గారిలా బతకడం మనకు చాలా కష్టం అండి. పోతన గారి ఇలవేల్పు దుర్గమ్మ తల్లి. పోతన గారు తెల్లవారు లేచి బయటకు వస్తే విభూతి పెట్టుకుని, రుద్రాక్షలు మెడలో వేసుకుని, రుద్రాక్షలు కట్టుకుని ఉండేవారు. నోరు విప్పితే ఎప్పుడూ ఆయన నారాయణ స్మరణ చేస్తూ ఉండేవారు. చూడండి, శృంగేరి పీఠాధిపతులు, ఆ కంచి పీఠాధిపతులు వీళ్ళు అసురు సంధ్య వేళలో చంద్రమౌళీశ్వరుని లింగాన్ని పెట్టి అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రీచక్రార్చన చేస్తారు. అనుగ్రహ భాషణం అంతా చేసిన తర్వాత నారాయణ నారాయణ అని అంటారు. పైకి విభూతి కట్లు అవి పెట్టుకుని శైవంలో ఉన్నట్టుగా ఉంటారు. నోరు విప్పి మాట్లాడితే వై విష్ణునామ చెప్తూ నారాయణ స్మరణ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మనం శివకేశవుల మధ్య భేదం గమనించం. వారికి అటువంటి భేదం ఉండదు. పోతన గారు ఎంత విచిత్రమైన మాటలు పాడుతారో చూడండి. కేళీలోల విలస్పద్భృగ సంభూత నానాకంజాత భవాంద కంభకు మహానందాంగన డింబకున్ అన్నారు. ఎవరు ఈ మహానందాంగన? మనం ఇంకో రకంగా ఆలోచించామనుకోండి, మనం పొందే ఆనందాన్ని శాస్త్రం లెక్క కట్టింది అనుకుంటాం. ఆనందం శాస్త్రం నిర్వచనం చేసింది. ఏదో మనుష్యానందం, సార్వభౌమానందం, దేవతానందం అని ఇలా చెప్పి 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 చివరకు ఆనందాన్ని, గొప్ప స్థితిని మహానందం అని చెప్పింది. ఈ మహానందం అనే మాటలో శాస్త్రంలో ఎవరికి వాడారంటే దేవీ ఖడ్గమాల స్తోత్రంలో అమ్మవారికి వాడారు. అమ్మవారికి మహానందమయి అని పేరుంది. అమ్మవారికి డింబకుడు కృష్ణుడు అంటున్నారు. అదెలా కుదురుతుంది? అమ్మవారికి కొడుకుగా కృష్ణుడు అని ఎక్కడ చెప్పారు? మనం చెప్పలేదు. అయితే మనం ఇంతకుముందు లలితా సహస్రం విన్నాం. అది తెలుసుకున్నప్పుడు మనం ఎదురుగుండా ఉన్న భండాసురుడు పది మంది రాక్షసులను సృష్టించాడు. మళ్ళీ రావణాసురుణ్ణి, హిరక్ష హిరణ్యాక్షకుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి సృష్టించాడు. వీళ్ళు పది మంది మరలా పుట్టాం అనుకుని యుద్ధానికి వస్తున్నారు. వారిని అమ్మవారు చూసి ఒక నవ్వు నవ్వింది. వారి కేసి ఒకసారి చెయ్యి విదిల్చేసరికి ఆమె రెండు చేతుల వేళ్లగోళ్ల నుండి దశావతారాలు పుట్టాయి. పుట్టి మళ్ళా రాముడు వెళ్ళి రావణాసురుని చంపేశాడు, కృష్ణుడు వెళ్ళి కంసుణ్ణి చంపేశాడు. ఇలా చంపేశారు కాబట్టి శ్రీ మహావిష్ణువు అవతారములన్నీ ఎందులోంచి వచ్చాయంటే అమ్మవారి చేతి గోళ్లలోంచి వచ్చాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువు మహానందమయి కుమారుడు, మహానందమయి డింబకుడు. అందుకని అటువంటి స్వామికి నేను నమస్కరిస్తున్నాను అన్నారు. ఎందుకంటే ఆయన స్వరూపం మహానందం, ఆయన పేరు కృష్ణుడు, నిరతిశయ ఆనంద స్వరూపుడు ఆయన. పోతన గారు భాగవతాన్ని అంతటినీ రచించి ఒక మంజూష యందు పెట్టారు. ఆయన ఎవ్వరికీ తాను అంత భాగవతం రచించానని కూడా చెప్పలేదు. ఇది రామచంద్ర ప్రభువు సొత్తు, దానిని రామచంద్ర ప్రభువుకి మాత్రమే అంకితం ఇచ్చేశాను అని అన్నారు. కొడుకును పిలిచి ఆ తాళపత్ర గ్రంథాలను పూజామందిరంలో పెట్టమన్నారు. ఆ తాళపత్ర గ్రంథాలు పూజామందిరంలో పెట్టబడ్డాయి.
కొంతకాలం అయిపోయిన తర్వాత పోతన గారి కుమారుడు పెద్దవాడైపోయి అనారోగ్యం పాలయ్యాడు. అతడు తన శిష్యుని పిలిచి, మా నాన్నగారు రచించిన భాగవతం ఆ మంజూషలో ఉంది, దానిని జాగ్రత్తగా చూడవలసింది అని చెప్పాడు. తర్వాత కొద్ది కాలానికి అందులోంచి నాలుగైదు చెదపురుగులు బయటకు వస్తూ కనబడ్డాయి శిష్యునికి. అప్పుడు ఆ శిష్యుడు మంజూషను తీశాడు. తీసి చూస్తే అందులో ఆంధ్రీకరింపబడిన భాగవతం ఉంది. ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళపత్ర గ్రంథాలకు ఎక్కించారు తప్ప పోతనగారు తన జీవితంలో ఎప్పుడూ తను ఇంత గొప్ప విషయాన్ని రచించానని బయటకు చెప్పుకోలేదు. ఇది పోతనగారంటే మహానుభావుడు, అంత నిరాడంబరుడు. అటువంటి పోతనామాత్యుల వారు ఒకానొక సందర్భంలో ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. ఈ భాగవతం నీవు కానీ అంకితం ఇస్తే లక్షలు కోట్లు ఇస్తారు, నీకు అర్ధరాజ్యాలు ఇస్తారు, సన్మానాలు చేస్తారు, సత్కారాలు చేస్తారు, భాగవతము అంకితం ఇమ్మనమని రాజులు వెంటపడ్డారు. ఒకానొక సమయంలో పోతనగారు రాత్రి పలహారం చేసి పడుకుందామని వెడుతుంటే ఇంట్లో ఎక్కడో గజ్జల చప్పు వినబడినట్లు ఒకచోట వ్యాఖ్యానంలో చెప్పబడింది. ఆ రోజుల్లో ఇప్పట్లా కరెంటు అది లేదు కదండి, ఎక్కడో ఒక తైలదీపం వెలుగుతూ ఉండేది. ఆ చీకట్లో ఎక్కడో చప్పుడు వినబడుతోందని చూశారు పోతనగారు. బహుశా అటువంటి దర్శనాన్ని పొందిన వ్యక్తి ఇంకొకరు లేరు. పోతన గారికి సరస్వతీదేవి ఏడుస్తూ కనబడిందిట. వెంటనే లేచి కూర్చుని నమస్కరించి అన్నారు, అమ్మా ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు? కంటికి కాటుక కరిగిపోయి నీ వక్షస్థలం మీద నల్లటి నీరుగా పడిపోయేటట్లుగా ఏడుస్తూ నిలబడ్డావా? ఈ భాగవతను పట్టుకెళ్ళి ఎవరికో అంకితం ఇస్తానని అనుకుంటున్నావా అమ్మా అని ప్ర అని చెప్పారు, అడిగారు. రామచంద్ర ప్రభువు నా చేత రచింపజేస్తే ఈ భాగవతముని ఇంత కష్టపడి రచించే ఈ రాజులకు ఇచ్చి ధనమును సంపాదించిన వాళ్ళు అధములు, భోగభాగ్యములతో వెర్రెక్కి ఉన్నారు తప్ప వారికి భక్తి లేదు. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఆయన ఎంత ధైర్యంగా అన్నారో చూడండి. అలాగా వాళ్ళు నాలుగు పురములు ఇస్తారు, అలా ఏవో కొన్ని అగ్రహారాలు ఇస్తే ఇవ్వవచ్చు, కానీ అవి నాకు అక్కర్లేదమ్మా. ఇవన్నీ పుచ్చుకుని నేను పట్టుకెళ్ళను. ఒకనాటికి శరీరం సొక్కిపోతుంది, వృద్ధాప్యం వచ్చేస్తుంది, పడిపోతాను. ఆనాడు యమధర్మరాజు వస్తాడు. రామచంద్రమూర్తి నీ చేత భాగవతాన్ని రాయిస్తే దానిని అరణాకి అమ్ముకున్నావా అని నన్ను ఈడ్చుకు వెళ్ళి నా కడుపులో ఉన్న ప్రేగులు పైకి తీసి నన్ను కత్తితో నరికి నా కండ నాతో తినిపిస్తారు. నాకెందుకమ్మా ఇవన్నీ? పోతే పోని, నాకు ద్రవ్యం రాదు, రావలసిన కంకణములు రావు, రావలసినటువంటి అగ్రహారములు రావు, ఇవేవీ నాకు అక్కర్లేదు. బాల రసాలసాల పల్లవం అయినటువంటి ఈ కోమలమైన కావ్యకన్నను పట్టుకు వెళ్ళి ఎవడో ఒక దౌర్భాగ్యుడికి ఇచ్చి వాడి ఇచ్చినటువంటి డబ్బు తెచ్చుకుంటే నేను పడుపు వృత్తి చేసిన వాడినవుతాను, అమ్మాయిని పట్టుకు వెళ్ళి అమ్ముకున్న వాడినవుతాను. ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకుని దొరికిన కొద్ది వడ్లు వండుకుని తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టం ఏమిటి? కోటి రూపాయలు ఉన్నవాడు చనిపోవడం లేదా? అతడేం తింటున్నాడు? తిని మరణం లేకుండా ఉంటున్నాడా? నేను నాలాని ఇలా బ్రతికేస్తే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు. అందుకని నేను పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టం ఏమిటి? నాకు ఐశ్వర్యం అక్కర్లేదు, అటువంటి ఐశ్వర్యం అక్కర్లేదు. ఇది పోతనామాత్యుల వారు అంటే. పోతన గారిని చూసి కరుణశ్రీ గారు పొంగిపోతూ ఉంటారు. అయ్యా పోతన, నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పు. నీవు చేతిలో ఘంటం పట్టుకుని భాగవతం రాసావా, లేక చేతిలో ములగకర్ర పట్టుకుని ఎద్దులు అదిలించుకుంటూ పొలం దున్నావా? అక్కడ పంట పండించావా, లేక పద్యములు రచిస్తూ కూర్చున్నావా? పొలంలో మంచం మీద కూర్చున్నావా, మంచం మీద కూర్చున్నావా, లేక ఇంటికి వెళ్ళి మంచం మీద కూర్చున్నావా? నీవు వ్యవసాయం చేస్తున్నావా, లేక పద్యాలు రాస్తున్నావా? ఎప్పుడు చేసావయ్యా ఇవన్నీ? నాకు అస్సలు అర్థం కావడం లేదు. నీకు అసలు నాగలి ఇష్టమా, కలం ఇష్టమా? చెప్పవలసింది. నీ మాట విని పొంగిపోతాను అని అన్నారు ఆయన. దేవతలు కనురెప్ప వెయ్యరు. దేవతలు కనురెప్ప ఎందుకు వెయ్యరంటే నాకు ఇప్పుడు అర్థమైంది అన్నారు కరుణశ్రీ గారు. ఎందుకంటేట మహానుభావుడు పోతన గారి చేతులు కాయలు కాసిపోయాయి. ఆ నాగలి కాడి పట్టుకుని భూమిని దున్నడం వలన కాయలు కాసిపోయాయా, లేక ఘంటం పట్టుకుని భాగవతం అదే పనిగా రచించడం వలన చేతులు కాయలు కాసిపోయాయా? పోతన, ఇది తెలుసుకోవాలని నీ చేతుల వంక కనురెప్ప వేయకుండా దేవతలందరూ చూస్తున్నారయ్యా. అటువంటి చేతులయ్యా నీ చేతులు, అటువంటి చేతులకి నేను నమస్కరిస్తున్నానని పొంగిపోయారు. అంత మహానుభావుడు మన పోతన గారు. మన ఆంధ్రదేశంలో పుట్టినవాడు. అంతగా భగవద్భక్తికి నోచుకున్నారు. ఎంత వినయంగా ఉంటారో చూడండి. భాగవతమును ఎవరు చెప్పగలరు? భాగవతాన్ని చతుర్ముఖ బ్రహ్మ చెప్పలేరు. జ్ఞానమునకు ఆలవాలమైన పరమశివుడు చెప్పలేదు. ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క అర్థం వస్తూ ఉంటుంది. కానీ మహాపండితులైన వారి దగ్గర నేను విన్నది, చదువుకున్నది ఏది ఉన్నదో దాని నాకు అర్థమైన దానిని, నాకు శారదాదేవి ఏది కృప చేసిందో దానిని నేను చెప్పుకుంటున్నాను అన్నారు ఆయన. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోవెలలో ఇప్పటికీ రాజద్వారం మీద ఒక పద్యం రాసి ఉంటుంది. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురాసురులమ్మ కడుపారాడి పుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటలం వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గ మాయమ్మ, కృ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ పద్యం పైకి ఒకలా కనబడుతుంది. మనకు తెలిసి కానీ తెలియక కానీ పోతనగా రాసిన పద్యములు కొన్ని నోటికి వచ్చినవి మనం చదివినట్లయితే అవి సద్య ఫలితాన్ని ఇచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కొన్ని కొన్ని చదవకూడదు, కొన్ని కొన్ని చేయకూడదు. పక్కన గురువు ఉంటే తప్ప మేరుకుని శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టి పూజ చేయకూడదు. ఇది మన వల్ల కాదు. మనం బీజాక్షరాలను ఉపాసన చేయలేరు, ఇది కష్టం. కానీ పోతన గారు ఈ దేశానికి బహుకరించిన గొప్ప కానుక ఆయన రచించిన భాగవత పద్యాలు. అమ్మల కన్న దేవతగా స్త్రీలైన వారి మనస్సుల యందు ఏ అమ్మవారు ఉన్నదో అటువంటి అమ్మని మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటి కోసం నమస్కరిస్తున్నాను. అటువంటి దుర్గమ్మ మాయమ్మ. ఇది ఆయన ఈ పద్యంలో చెప్పిన విషయాలు.
మనం చెయ్యలేని ఒక చాలా కష్టమైన పనిని పోతన గారు చాలా తేలికగా మనకి ప్రమాదం లేని రీతిలో మనతో చేయించడానికని ఇటువంటి ప్రయోగం చేస్తూ ఉంటారు. అమ్మలగన్న యమ్మ, అమ్మలని చెప్పబడేవారు ఎవరు? మనకి లలితా సహస్రం శ్రీమాత అనే నామంతో ప్రారంభమవుతుంది. శ్రీమాత అంటే సకార రకార ఈకారాల చేత సత్వ రజస్వమో గుణధీసులైన బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, రుద్రశక్తులైన రుద్రాణి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురికి అమ్మ. ఈ మూడు శక్తులను త్రిమూర్తులకు ఇచ్చినటువంటి పెద్దమ్మ ఎవరు ఉన్నదో ఆ అమ్మ అంటే లలితా పరాభట్టారిక స్వరూపం. ఆ అమ్మవారికి దుర్గా స్వరూపానికి భేదం ఉండదు కాబట్టి అమ్మలగన్నయమ్మ అని ఆయన అలా వర్ణించారనమాట. ఈ అమ్మే రాజరాజేశ్వరీదేవి. అయినా ఆవిడ ముందు అమ్మ అమ్మ అని అంటుంటే ఆవిడ పొంగిపోతుందిట. ఇన్నిసార్లు ఈ పద్యం ద్వారా అటు ఇటు అమ్మని మనం పిలుస్తున్నాం అనుకుంటే విసుక్కోవడం చేతగాని దయాస్వరూపిణి అయిన అమ్మ మన కోరికను తీర్చేస్తుందిట. ఈ విధంగా పోతన గారు శ్రీ విద్యా రహస్యాలన్నిటినీ ఔపాసన పట్టి ఆంధ్రదేశమునకు ఒక మహత్తరమైన కానుకను బహుకరించిన మహాపురుషుడు. ఆయన ఒక ఋషి. అందుకనే ఈ పద్యాన్ని ఇచ్చారు. పోతన గారు ఇంకొక పద్యంలో కూడా ఒక రకమైన మాటలు ఉపయోగిస్తూ ఉంటారు. వాలిన భక్తి మొక్కిదిన వారిత తాండవ కేలికెన్ దయాశాలికిన్ సూలికిన్ శిఖిరిజా శిఖరిజా ముఖపద్మ మయూఖ మాలికిన్ బాల శశాంక మౌలికి గపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముక్ష మనస్సరసీరుహాలికిన్ అంటారు. అయితే ఇది పలికింది పోతన గారు కాదు, వెనక రామచంద్రమూర్తి ఉండి ఆయన చేత పలికిస్తున్నారు. వాలిన భక్తి అంటే సాత్విభక్తి, రాజసభక్తి, తామస భక్తి అని రకరకాల భక్తి ఉంటుంది. అంతేగాని ప్రపంచంలో మనం ఎక్కడైనా నిలబడిన శక్తి, వంగున భక్తి, కూర్చున్న భక్తి, వాలిన భక్తి, పడుకున్న భక్తి అని అనుకుంటామా? ఇటువంటివి ఏమి ఉండవు. కానీ మరి పోతన గారు వాలిన భక్తి అనే మాట ఎలా వేశారు? వాలిన భక్తి అంటే ఏంటి? నాకు యోగ్యత లేదు, నేను నీకు నమస్కరించగలిగిన వాడను కాను, నీ స్వరూపం నాకు అర్థం కాదు, కానీ ఏమీ చేతగాని వాడినైనా నేను చేసిన నమస్కారంను స్వీకరించి మీరు నన్ను అర్థం చేసుకోలేదు అను నా ఆస ఆసక్తిని నాకు అర్హతగా చూపించి నాకు కరుణతో నీ స్వరూపం నాకు నీవు తెలియజెప్పి నన్ను నీ అంతటి వాడిని చేసి నీలో కలుపుకోవడం నీ ఔదార్యం. నా ఆసక్తి ఉంటే తప్ప నీ శక్తి ప్రకటితం అవదు. అందుకని శరణాగతి నీ దౌర్బల్యం చేత ఈశ్వరుని శక్తికి ఆవిష్కరించబడుతోంది అనుకుని ఎవరైతే శరణాగతి చేస్తారో అటువంటి దానికి వాలిన భక్తి అని అంటారు. మన పూజ అంతా అయిపోయిన తర్వాత ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాం చూడండి. అప్పుడు కూడా అది భూమి మీద వాలిపోయి మొత్తం శరీరం అంతా కూడా మగవారు భూమికి సమర్పించేసినట్టుగా వాలి పడిపోయి భక్తి నమస్కారం చేస్తూ ఉంటారు. అది వాలిన భక్తి అంటే శరణాగతి చేయడమే వాలిన భక్తి.
కాబట్టి ఆయన వాలిన సాలి సూలి మాలి మాలి హాలి అంటూ లికారంతో ఈ పద్యాన్ని రాశారు. ఇంకా ఆయన ఎటువంటి పద్యాలు రాశారు, ఈ భాగవతాన్ని ఏ రకంగా ప్రారంభించారు, ఏ రకంగా నారదుల వారికి నారదుల వారు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పుకున్నారు అనేటువంటి విషయాలని ముందు పారాయణంలో తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః.